Namaskar, I'm Doctor S A Kumar from Noble Clinic, Sun City, Hyderabad. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పబోతున్నాను. అది ఎట్లా ఉంది అంటే, లైక్ నార్మల్గా ఒస్టియోఆర్థరైటిస్ అని there is a problem. నార్మల్గా ఏజ్ కొంత ఏజ్ వచ్చిన తర్వాత ఈ టైప్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంటాయి. అంటే మనకు నీ జాయింట్లు గుజ్జులు అరిగిపోవడం. Okay, so that is the problem, that is called osteoarthritis. ఈ ఓస్టియోఆర్థరైటిస్కు మనము ఆపరేషన్ చేసినా కూడా మనకు లాభం లేదు. సో ఆపరేషన్కు వెళ్ళకుండా మనం న్యాచురల్లీ మేనేజ్ చేయడానికి మనం ట్రై చేయాలి. And there are certain alternative medicines. ఆ ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ మనం యూజ్ చేస్తే నార్మల్గా మనకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడగలుగుతాం. That is one. The second thing I tell you, like కొన్ని న్యాచురల్ చిట్కాలు ఉంటాయి. సో ఈ న్యాచురల్ చిట్కాలు కూడా మీరు చక్కగా పాటిస్తే ఈ టైప్ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడగలుగుతారు. ఓకే, సో ఈ ఓస్టియోఆర్థరైటిస్కు నార్మల్గా అక్కడ ఏం జరుగుతుంది అని ఫస్ట్ చెప్తున్నాను. అక్కడ మనకు ఈ రెండు నీ జాయింట్ మధ్యలో జనరల్గా మనకు నీ జాయింట్స్ అన్ని ఎట్లా ఉంటుంది అన్నమాట, ఈ మధ్యలో కొన్ని కార్టిలేజ్ ఉంటాయి. సో ఈ కార్టిలేజ్ ఎప్పుడైనా సరే డ్యామేజ్ అయిపోయినా లేకపోతే తగ్గిపోయినా అక్కడ ఏమవుతుందంటే మనకు అప్పుడు నొప్పి రావడం స్టార్ట్ అవుతాయి. ఎందుకు నొప్పి వస్తుందంటే ఈ బొక్కలు అన్నీ మనకు ఒక ఒక బొక్క ఇంకొక బొక్కకు తగులుతున్నాయి అన్నమాట. సో ఖచ్చితంగా అక్కడ పెయిన్ రావడం మనకు అవకాశం ఉంది. అండ్ అనదర్ థింగ్, సపోజ్ మీకు కాల్షియం తగ్గిపోయింది బాడీలో due to the hormonal changes in the body. నార్మల్గా కాల్షియం కూడా మనకు తగ్గడం అవకాశం ఉంది. ఇన్ కేస్ కాల్షియం తగ్గిపోయిందంటే కూడా ఈ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం ఉంది. అండ్ ఎక్కువ మంది suppose people who are athletes, లేకపోతే నార్మల్గా క్రికెటర్స్ కానీ లేకపోతే different types of sports mans ఉంటారు. సో ఎలాంటి వాళ్ళకు అంటే డైలీ బేసిస్లో వాళ్ళకు jogging and different types of participation in the different types of స్పోర్ట్స్లో వాళ్ళకు ఉండబట్టి వాళ్ళకు ఏమవుతుందంటే నార్మల్గా ఈ బొక్కల దగ్గర కూడా వాళ్ళకు అట్లా ఇప్పుడు ఒక ఒక బొక్క ఇంకొక బొక్కకు తగులుతుంటే వాళ్ళకు డ్యామేజ్ అవడం అవకాశం ఉంది. దానివల్ల కూడా దానిలో నొప్పి వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ యాక్చువల్గా there are certain problems like arthritis or maybe gout or maybe like rheumatoid arthritis. ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కూడా అక్కడ ప్రాబ్లమ్స్ మనకు స్టార్ట్ అయిపోతుంది. బట్ అక్కడ ఇన్ కేస్ ఎవరికైనా సరే ఈ ఓస్టియో ఆర్థరైటిస్ మాత్రమే ఉంది, వాళ్ళకు ప్రాబ్లం ఏం లేదు, ఆ విధానంగా మనం ఆలోచిస్తే actually we have very good medicines in our clinic and it's purely natural medicine. మీరు నార్మల్గా సపోజ్ మీరు ఆల్రెడీ అన్ని రకాల మెడిసిన్స్ వాడేశారు, పిఆర్పి కూడా చేయించుకున్నారు, అండ్ తర్వాత కూడా మీకు నొప్పి తగ్గడం లేదు, అండ్ అదే టైంలో సపోజ్ డాక్టర్ మీకు సజెస్ట్ చేశారు like you should go for knee replacement surgery. So in such places only our medicine works. Okay, so యాక్చువల్గా ఒరిజినాలిటీ మనకు ఒక్కసారి పోతే తర్వాత తిరిగి రాదు. మనం ఇది ఆలోచన చేయాల్సిన విషయం ఇది. So cartilage is such a thing, it cannot be replaced by any sort of artificial things. It's purely natural and naturally develop అయితే కావచ్చు, లేకపోతే మీకు న్యాచురల్లీ డెవలప్ అవడం కష్టం అయితే there is no alternate, no artificial things to be developed. So అందుకని అక్కడ ఏంటంటే కార్టిలేజ్ మనకు పెంచడానికి కొన్ని రెమెడీస్ నేను చెప్తాను, ఆ రెమెడీస్ మీరు పాటించండి. ప్లస్ ఇది అన్నీ మీరు చేసిన తర్వాత మీరు అనుకుంటారు లైక్ నాకు అయినా సరే కూడా నాకు తగ్గడం లేదు అనుకుంటే then you you are must welcome to my clinic. And నా నంబర్ అక్కడ స్క్రీన్ పైన ఉన్నాయి, మీరు నాకు కాల్ చేసి నా క్లినిక్కి రావచ్చు. We have very good medicines and ఇది జస్ట్ మేబీ వన్ వీక్ అట్లా టైం పడుతుంది. వన్ వీక్లో మీకు నీ జాయింట్ పెయిన్స్ పూర్తిగా తగ్గడం అవకాశం ఉంది. And coming to the point, like everybody is waiting for the tips, like A type చిట్కాలు మన మనం పాటిస్తే మనకు ఇది ఫాస్ట్గా రికవర్ అవుతుంది, అది కూడా చెప్పేస్తాను. First thing ajwain, ajwain and అల్లం, ఈ రెండు మనం డైలీ బేసిస్లో కషాయం తయారు చేసి మనం తాగాలి. That is one. And the second thing like పారిజాత ఆకు, పారిజాతం ఆకు తీసుకొని పై ఆకు తీసుకోండి, వన్ గ్లాస్ వాటర్లో మీరు బాగా బాయిల్ చేయండి. Boil it for five minutes. Five minutes తర్వాత వాటర్ తాగేసండి, ఆకు పడేయండి. That is number two. And number three, మీకు కాల్షియం కన్జంప్షన్ ఉండాలని ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే నువ్వులు డైలీ వన్ స్పూన్ తెల్ల నువ్వులు మీరు కొంచెం వేయించి అది తినండి. ఓకే, సో డైలీ బేసిస్లో వన్ స్పూన్ మీరు కన్జంప్షన్ చేయండి. అండ్ రాత్రిపూట మీరు పడుకోక ముందే half tea spoon turmeric powder ఒక హాఫ్ గ్లాస్ వేడి నీళ్ళు మీరు కలిపేసి డైలీ బేసిస్లో తాగండి. ఇది మాత్రం చేశారంటే మీకు డెఫినెట్గా ఈ టైప్ ఓస్టియో ఆర్థరైటిస్ నుంచి మీరు బయటపడగలుగుతారు. And suppose if you are a working professional, otherwise you are Survival is very difficult. ఇంట్లో అన్ని పనులు మనం చేయాలంటే కూడా మనం నడవడానికి లేకపోతే కష్టం కదా. సో ఎలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే you are most welcome to my clinic. And మీకు ఇన్ కేస్ ఆర్థరైటిస్ ఉన్నా సరే మా దగ్గర తగ్గుతుంది, మీకు ఇన్ కేస్ ఆస్టియోఆర్థరైటిస్ ఉన్నా సరే తగ్గుతుంది, మీకు ఇన్ కేస్ రుమాటైడ్ ఆర్థరైటిస్ ఉన్నా సరే కూడా పూర్తిగా తగ్గించుకోవడానికి మా దగ్గర మెడిసిన్స్ ఉన్నాయి. సో ఇన్ కేస్ మీకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు నా దగ్గరికి రావచ్చు. అండ్ మీకు పర్మనెంట్ సొల్యూషన్స్ దీని గురించి అయితే ఉన్నాయి. బట్ హా, ఆస్టియోఆర్థరైటిస్ కేసు ఎలా కాదు, ఫస్ట్ కొన్ని నెల డిపెండింగ్ అపాన్ your cases కొన్ని నెల మీరు రెగ్యులర్గా మెడిసిన్స్ వాడాలి. ఆ తర్వాత ఏమవుతుందంటే లైక్ మీరు తగ్గించుకోవచ్చు. Just you can continue only one or two medicines, so which will give you the permanent solution for the life. You don't have to go for surgery. మీకు సర్జరీ చేయాల్సిన అసలు అవసరం ఉండదు. అండ్ ఖచ్చితంగా మీకు ఈ మెడిసిన్స్ ద్వారా బాగా అయిపోతాయి. అండ్ హా, కొంచెం ఓపిక ఉండాలి, because this is not English medicine that మీరు ఒక రోజు ఈ రోజు మీరు పెయిన్ కిల్లర్ తీసుకుంటే within one hour two hours you are going to get relief. It's not such kind of medicines. కాబట్టి మీరు ఖచ్చితంగా కొంచెమైనా ఓపిక ఉండాలి. అట్లీస్ట్ వన్ వీక్ అయినా మీరు ఓపిక పట్టాలి. వన్ వీక్లో మీకు పెయిన్ తగ్గిపోతుంది and more than fifty to sixty percent pain మీకు తగ్గుతుంది. So thank you so much for today. I will come out with some other topic on the next video. Thank you.